హాయ్ హలో అందరికీ నమస్కారం. నేను మీ Shailaja Uday. Welcome back to our channel Sailusha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మీ అందరూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు vlog అయితే స్టార్ట్ చేసేద్దాం. ఇక్కడ కనిపిస్తుంది అంతా కూడా గోదావరి అండి. మేమైతే రోడ్డు బ్రిడ్జ్ మీద వెళ్తున్నాం అనమాట. దానికి ఆపోజిట్లో ఉన్నదంటే ట్రైన్ బ్రిడ్జ్ అనమాట. అంటే రాజమండ్రిలో ఉండే వాళ్ళకైతే చాలా బాగా తెలిసే ఉంటుంది. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే వాళ్ళ కోసం చెప్తున్నాను, తెలిసిన వాళ్ళు మాత్రం ఇగ్నోర్ చేసేయండి ప్లీజ్. అండ్ ఈరోజు మా వారు ఇంట్లోనే ఉన్నారు కాబట్టి బయట ఏ ఏ పనులు అయితే పెండింగ్లో ఉన్నాయో అవన్నీ కూడా కంప్లీట్ చేసుకోవాలి అనుకున్నాను. సో అందులో ముందుగా ఫస్ట్ అయితే ఇంటికి కావాల్సిన సరుకులు కొనుక్కుందామని దగ్గరలో ఉన్న రిలయన్స్ స్మార్ట్ బజార్కి అయితే వచ్చేసానండి. లోపలికి వెళ్ళగానే ముందుగా నా కళ్ళనైతే బాగా అట్రాక్ట్ చేసింది అయితే మాత్రం ఫ్రూట్స్ సెక్షన్ అండి. చూడడానికి చాలా గ్రీనిష్గా చాలా తాజాగా ఉన్నాయన్నమాట. సో నేను తినే ఒక రెండు మూడు రకాలు అయితే తీసుకున్నాను. మా వాడు ఈ మధ్యన స్కూల్కి వెళ్తున్నాడు కాబట్టి వాడి మైండ్లో రిజిస్టర్ అయిన గ్రేప్స్ అనే పదం అండి. సో అది చూడగానే వాడు గ్రేప్స్ గ్రేప్స్ అంటూ అవి కొనమని అయితే గొడవ చేశాడు. తినడు కానీ అడిగాడు కదా అని చెప్పి నేనైతే తీసుకున్నాను అనమాట, కొంచెం అలవాటు చేద్దామని చెప్పి. అండ్ మేము సరుకుల కోసం వెతుక్కునే దానికంటే మా వాడు ఎక్కడున్నాడని వెతుక్కునేదే చాలా ఎక్కువసేపు ఉంటుందండి. ఫైనల్గా అయితే వాడు బాల్ సెక్షన్ దగ్గర అయితే దొరికాడనమాట. అండ్ మనం కుకింగ్ వీడియోస్ చేస్తున్నాం కాబట్టి దానికోసం అని చెప్పి కొంచెం ఐటమ్స్ అనేవి చూస్తున్నాను. అది కడాయి అనేది చాలా బరువు ఉందండి, హెవీ వెయిట్ అనమాట. క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి, బట్ తీసుకోలేదు, తర్వాత తీసుకుందామని చెప్పి. ఇవి దూరం నుంచి చూస్తున్నప్పుడు యాంటిక్ డిజైన్తో నాకు పింగాణి టైప్ ఏమో అనుకున్నాను, దగ్గరకు చూసిన తర్వాత తెలిసింది ప్లాస్టిక్ అని చెప్పి. మోడల్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయి, వన్ ఫార్టీ నైన్ రూపీస్ అంట. దాని తర్వాత పూజా సామాన్లు కూడా తీసుకుందామని చెప్పి అయితే చూస్తున్నాను. అండ్ ఇందులో నాకైతే ఒకటి ఆల్చెప్ప టైప్ అయితే కనిపించిందండి చూడడానికి. నేనైతే ఇంతకుముందు ఎప్పుడూ చూడలేదు. అది దేనికి యూజ్ చేస్తారన్నది కూడా నాకు సరిగ్గా ఐడియా లేదనమాట. మీలో ఎవరికైనా తెలిస్తే ప్లీజ్ కామెంట్ చేయండి, దాన్ని ఎలా వాడుతారు అని చెప్పి. ఇంకొకటి ప్లేట్లా ఉంది, మధ్యలోనేమో ప్లస్ సింబల్లా ఉందనమాట. అది కూడా నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. అది కూడా దేనికి యూజ్ చేస్తారనేది నాకు కరెక్ట్గా ఐడియా లేదు. అండ్ ఇక్కడ వచ్చేసి చిన్నపిల్లలతో వస్తే ఇదే ప్రాబ్లం అండి. ఆల్రెడీ ఒక బాల్ తీసుకున్నాడు, ఇంకా బొమ్మలు కావాలని ఏడుస్తున్నాడు అనమాట. సో బాల్ అయితే పక్కన పడేసి ఒక హాకీ స్టిక్ అయితే మాత్రం తీసుకున్నాడు ఫైనల్గా. అండ్ అప్పుడే మహేష్ బాబు గారి పాట వస్తుంటే దానికి డ్యాన్స్ చేద్దామని ఇక్కడికైతే వచ్చేసాడు. పాపం అన్ని టీవీలు ఉండగా ఏ టీవీలో చూడాలనేది వాడికి చాలా కన్ఫ్యూజ్ అవుతుందనమాట. ఫైనల్గా వాడి హైట్కి తగ్గట్టు ఒక టీవీని అయితే సెలెక్ట్ చేసుకున్నాడు. బట్ నాకైతే మాత్రం చేతిలో ఉన్న హాకీ స్టిక్ ఎక్కడ టీవీకి తగులుతుందో అనే టెన్షన్ మాత్రం చాలా ఎక్కువైపోయిందండి. అందుకనే ఎక్కువసేపు అక్కడ ఉంచకుండా వాడిని అయితే తీసుకొచ్చేసానమాట.
అలా వస్తూ ఉండగా నాకైతే అక్కడ ఒక ఫిష్ స్పా అనేది కనిపించింది. నేనైతే ఫస్ట్ టైం చేయించుకున్నానండి నా లైఫ్లో, ఇదే ఫస్ట్ టైం అనమాట. అండ్ నా ఎక్స్పీరియన్స్ ఎలా ఉందనేది కూడా మీతో షేర్ చేసుకుంటాను. అండ్ ఒక పదిహేను నిమిషాల పాటు అలా పెట్టాను అనమాట. బాగుంది ఫీలింగ్ అనేది. బట్ స్టార్టింగ్లో చాలా కితకితలుగా ఉంటుంది, అన్ఈజీగా ఉంటుంది, ఏవో మన కాళ్ళ మీద పాకురుతున్నట్టు ఉంటుంది. బట్ కరుస్తున్న ఫీలింగ్ అయితే మాత్రం అస్సలు లేదులేండి, బాగుంది. పదిహేను నిమిషాల్లోనే రకరకాల ఫీలింగ్స్ అన్నీ వస్తాయి అనమాట. అండ్ దాంతోపాటు ఇక్కడ నాకంటే మా వాడు ఎక్కువ ఎంజాయ్ చేశాడు. చేయించుకున్న నాకంటే చూస్తున్న వాడే ఎక్కువ ఎంజాయ్ చేశాడు. వాడిని చూస్తూ నేను కూడా ఎంజాయ్ చేశాను అనమాట. అండ్ నాకు ఆపోజిట్లోనే ఇక్కడ జ్యువెలరీ సెక్షన్ కూడా ఉందనమాట. జ్యువెలరీ కూడా చాలా బాగుంది. బట్ మనం ఉన్నదే వేసుకోం కదా, ఇంకా కొత్తగా ఎందుకని చెప్పి నేనైతే తీసేసుకోలేదనమాట. అండ్ ఫైనల్గా మా వారైతే మాతో అవ్వదని చెప్పి ఇంకా బిల్లింగ్ సెక్షన్స్ దగ్గరికి అయితే మాత్రం వెళ్ళిపోయారు ఆయన, మమ్మల్ని వదిలేసి. మా ఇద్దరం మాత్రం ఇంకా shopping చేస్తూనే ఉన్నాం. వాడికై ఒక టెడ్డీ బేర్ అయితే కనిపించిందండి. వాడికంటే హైట్ ఎక్కువ ఉంది, పాపం రావట్లేదు. కానీ ఫైనల్గా ఎలాగైతే మాత్రం ట్రై చేసి బయటకైతే తీసుకొచ్చేసాడనమాట దాన్ని. ఇక్కడ చూసారు కదా మా వారి ఫేసు, పది ఐటమ్స్ కొంట నేను వచ్చాను. ట్రాలీ మొత్తం అయితే నింపేశాను. సో ఇంటికి వచ్చిన తర్వాత అన్నీ ముందేసుకొని కూర్చున్నాను అనమాట. సో ఒక చిన్న సైజ్ షాప్ పెట్టుకున్నట్టు అయిపోయింది నా పరిస్థితి. ఎప్పుడు ఇంతేనండి, అక్కడికి వెళ్ళిన తర్వాత వద్దొద్దు అనుకున్నా కూడా చాలా తీసేసుకుంటాను అనమాట. సో నేను ఒక్కదాన్ని ఎలా ఉంటానో అందరూ అలానే ఉంటారు కూడా కామెంట్ చేసుకుని కామెంట్ సెక్షన్లో నాకు కొంచెం తెలపండి. అండ్ దాంతోపాటు వచ్చేసి నేను అనుకున్నది ఒకటి అయినది ఒకటి లాగా నేను ఏదైతే కొనాలనుకున్నానో అవి మర్చిపోయాను, ఏదైతే కొనకూడదు అనుకున్నానో అవి చాలా కొనేస్తాను అనమాట. అండ్ ఈ మధ్యన మనం వీడియోలు ఎక్కువ చేస్తున్నాం, వీడియో ఎడిటింగ్ అన్నీ చేస్తున్నాం కాబట్టి మనకి తలనొప్పి అనేది ఎక్కువగా వచ్చేస్తుందండి. అందుకని ఒక కాఫీ డబ్బా కూడా తీసుకున్నాను పౌడర్ది. అండ్ నేను ఎక్కువగా అప్పుడప్పుడు తాగినా కూడా బ్రూ ఎక్కువగా నేను ప్రిఫర్ చేస్తాను. అండ్ ఇక్కడైతే నేను కాంటినెంటల్ అంట కొత్త బ్రాండ్ అనేది ట్రై చేస్తున్నాను ఫస్ట్ టైం. అది అది ఎలా ఉంటుందనేది కూడా నాకు టేస్ట్ అంతగా ఐడియా లేదు. వాళ్ళైతే మాత్రం అక్కడ బాగుంటుందనే చెప్పారనమాట. అండ్ ఇక్కడ మా వాడు సెలెక్ట్ చేశాడని చెప్పాను కదా గ్రేప్స్. అండ్ నేను కొన్ని దానిమ్మ పళ్ళు అండ్ జాంకాయలు కూడా తీసుకున్నాను, వాడు స్నాక్స్ కింద పెడదామని చెప్పి. వాడు తినట్లేదు ఫ్రూట్స్, బట్ అలవాటు చేద్దామని చెప్పి అయితే తీసుకున్నాను అనమాట. అండ్ తీసుకొచ్చినవన్నీ కూడా డబ్బాల్లో సర్దేస్తున్నాను దాని వెయిట్కి తగ్గట్టు. అండ్ ఇక్కడ రాజ్మా కూడా తీసుకొచ్చానండి, చూడడానికి నాకు చాలా బాగా నచ్చాయి. అండ్ నేనైతే ఎప్పుడు వండలేదు, ఈసారి వండుదామని తీసుకొచ్చాను. దాని కలరు, దాని డిజైన్ ఇవన్నీ కూడా బాగా నచ్చాయి అనమాట, అందుకనే తీసుకొచ్చాను. సో తర్వాత డబ్బాల్లో అన్నీ సర్దేశాను అనమాట. నా దగ్గర స్టీల్ డబ్బాలు ఎక్కువ ఉన్నాయండి. సో ఏ ఐటమ్ ఏ డబ్బాలో ఉందనేది మాకు ఎప్పుడు కన్ఫ్యూజ్గా ఉంటుంది. దానిపైన స్టిక్కర్ రాద్దామని అనుకుంటున్నాను, కానీ రోజు మర్చిపోతున్నాను. ఈసారి అయినా రాయాలన్నమాట. ఇవి వచ్చేసి గుండు చిల్లి అండి. చూడడానికి చెర్రీస్లా ఉన్నాయన్నమాట షేపు. మరి కారం ఎక్కువ ఉంటుందో తక్కువ ఉంటుందో నాకు ఐడియా లేదు, ఫస్ట్ టైం తీసుకొచ్చాను. ఈసారి shopping లో చాలా వరకు ఫోర్ ఫైవ్ ఐటమ్స్ వరకు అన్నీ నేను కొత్తగా ట్రై చేసినవేనండి, ఇంతకుముందు ఎప్పుడూ వాడను అనమాట, అలాంటివి తీసుకొచ్చాను. సో ఫైనల్గా అయితే సర్దడం అయిపోయిన తర్వాత కాఫీ డబ్బా ఎప్పుడెప్పుడు ఓపెన్ చేసేస్తాను అనిపించింది. సో కలిపేసుకున్నాను. చూడడానికి ఇది పలుకులు పలుకుల్లా ఉందన్నమాట. సో ఎలా ఉంటే ఏంటంటే గాలి తగిలినా కూడా వెంటనే డ్రై అయిపోకుండా ఉంటుంది. సో కాఫీ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది, బాగుంది కూడా. మీరు కూడా ట్రై చేయండి కుదిరితే. అండ్ మన వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం.